గ్రామం సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దానికి సంబంధించి టంగుటూరు గ్రామ ప్రజలందరూ మాకు సహకరించి మాకు ఓట్లు వేసి అత్యవసర మెజార్టీతో ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా టంగుటూరు ఒక చరిత్రగాంచిన విలేజ్, దానికి సంబంధించింది ప్రతిసారి కూడా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ గెలుపొందుతుంది. అదేవిధంగా ఇప్పుడు టంగుటూరు గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఈ ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలనేది మా అభిప్రాయం. అన్నమాట.
ఫోటో తీసిన సంపద అందరినీ జర అందరూ వస్తారు చూడు.
అందరూ వస్తలేదు.
మిత్రులారా, గ్రామ పంచాయతీ ఎన్నికలు మన ముందుకొచ్చాయి. ఈ ఎన్నికలలో రకరకాల పార్టీలు నిలబడుతున్నాయి. ఈ అన్ని పార్టీలకు భిన్నమైనటువంటి వైఖరితోటి సిపిఐ ఎం.ఎల్ న్యూడెమోక్రసీ ఈ ఎన్నికలలో పాల్గొంటుంది. ఈ ఎన్నికలు ఒక ఎత్తుగడగా భావిస్తూ, ఒక వేదికగా ఉపయోగించుకుంటూ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇతర పాలకవర్గ పార్టీలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలలో బట్టబయలు చేయడమే మా పార్టీ లక్ష్యంగా ఈ ఎన్నికలలో పాల్గొంటుంది. అందులో భాగంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలలో సిపిఐ ఎం.ఎల్ న్యూడెమోక్రసీ పార్టీ అభ్యర్థులను కూడా కొన్ని గ్రామాలలో నిలబెట్టడం జరిగింది. అట్లా టంగుటూరు గ్రామానికి సంబంధించి సర్పంచి అభ్యర్థిగా మారుజోడు సిద్ధేశ్వర్ను మా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ అభ్యర్థి గెలుపు కోసం మా పార్టీగా మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. ఇతర పార్టీలలాగా మందులకు, విందులకు, అనేక ఆశలకు, ప్రలోభాలకు గురి చేయకుండా మొత్తంగా ఈనాడు పాలకవర్గ పార్టీలైనటువంటి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీలు ప్రజలకు లేనిపోని ఆశలు కల్పించి అనేక ప్రలోభాలకు గురి చేసి అంగు ఆర్భాటాలకు లోనవుతూ ఏదో సాధిస్తామని కొంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ టంగుటూరు గ్రామ ప్రజలు వాళ్ళ చరిత్ర, ఆ గ్రామ చరిత్ర ఏదైతే ఉందో విప్లవ స్ఫూర్తితోటి వాళ్ళు ఒక సముచితమైనటువంటి ఆలోచన చేసి కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వర్ను సర్పంచ్గా గెలిపించడానికి మానసికంగా టంగుటూరు ప్రజలు సిద్ధమై ఉన్నారు. కాబట్టి ఈ అంగు ఆర్భాటాలు ఏవైతే ఉన్నాయో అనేక ప్రలోభాలు, ఆశలకు గురి చేసేటువంటి ప్రయత్నాలను చిత్తు చేస్తూ ఓడిస్తూ మేము టంగుటూరు ప్రజల అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం మన ప్రయత్నాలు మేము చేస్తాము. ఆ వైపుగా టంగుటూరు గ్రామ సర్పంచ్గా కామ్రేడ్ మారుజోడు సిద్దేశ్వర్ను గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తాము. గ్రామ ప్రజలు కూడా మరొకసారి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మా పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న వెనకరా.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
గెలిపించండి మారుజోడు సిద్ధేశ్వరను. టంగుటూరు గ్రామ సర్పంచ్గా కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వరను. Thanks, మీ అందరికీ అభినందన.
గ్రామం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దానికి సంబంధించి టంగుటూరు గ్రామ ప్రజలందరూ మాకు సహకరించి మాకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా టంగుటూరు ఒక చరిత్రగాంచిన విలేజ్, దానికి సంబంధించింది ప్రతిసారి కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గెలుపొందుతుంది. అదేవిధంగా ఇప్పుడు టంగుటూరు గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఈ ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలనేది మా అభిప్రాయం. అన్నమాట.
ఇప్పుడు సంపద అందరినీ జర అందరూ వస్తారు చూడు.
అందరూ వస్తలేదు.
మిత్రులారా, గ్రామ పంచాయతీ ఎన్నికలు మన ముందుకొచ్చాయి. ఈ ఎన్నికలలో రకరకాల పార్టీలు నిలబడుతున్నాయి. ఈ అన్ని పార్టీలకు భిన్నమైనటువంటి వైఖరితోటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ఎన్నికలలో పాల్గొంటుంది. ఈ ఎన్నికలు ఒక ఎత్తుగడగా భావిస్తూ, ఒక వేదికగా ఉపయోగించుకుంటూ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇతర పాలకవర్గ పార్టీలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలలో బట్టబయలు చేయడమే మా పార్టీ లక్ష్యంగా ఈ ఎన్నికలలో పాల్గొంటుంది. అందులో భాగంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థులను కూడా కొన్ని గ్రామాలలో నిలబెట్టడం జరిగింది. అట్లా టంగుటూరు గ్రామానికి సంబంధించి సర్పంచి అభ్యర్థిగా మారుజోడు సిద్ధేశ్వరను మా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ అభ్యర్థి గెలుపు కోసం మా పార్టీగా మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. ఇతర పార్టీలలాగా మందులకు, విందులకు, అనేక ఆశలకు, ప్రలోభాలకు గురి చేయకుండా మొత్తంగా ఈనాడు పాలకవర్గ పార్టీలైనటువంటి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీలు ప్రజలకు లేనిపోని ఆశలు కల్పించి అనేక ప్రలోభాలకు గురి చేసి అంగు ఆర్భాటాలకు లోనవుతూ ఏదో సాధిస్తామని కొంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ టంగుటూరు గ్రామ ప్రజలు వాళ్ళ చరిత్ర, ఆ గ్రామ చరిత్ర ఏదైతే ఉందో విప్లవ స్ఫూర్తితోటి వాళ్ళు ఒక సముచితమైనటువంటి ఆలోచన చేసి కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వర్ను సర్పంచ్గా గెలిపించడానికి మానసికంగా టంగుటూరు ప్రజలు సిద్ధమై ఉన్నారు. కాబట్టి ఈ అంగు ఆర్భాటాలు ఏవైతే ఉన్నాయో అనేక ప్రలోభాలు, ఆశలకు గురి చేసేటువంటి ప్రయత్నాలను చిత్తు చేస్తూ ఓడిస్తూ మేము టంగుటూరు ప్రజల అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం మన ప్రయత్నాలు మేము చేస్తాము. ఆ వైపుగా టంగుటూరు గ్రామ సర్పంచ్గా కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వర్ను గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తాము. గ్రామ ప్రజలు కూడా మరొకసారి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మా పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
గెలిపించండి మారుజోడు సిద్ధేశ్వరను. టంగుటూరు గ్రామ సర్పంచ్గా కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వరను. Thanks, మీ అందరికీ అభినందన.